ఇలా అంటే ఇక్కడ కుండలిని మార్గం కూర్చుంది అనుకోండి, ఇలా పెట్టుకొని నెమ్మదిగా ఇలా లేపుకోవాలి, ఇలా పై వరకు. ఇలా లేపేటప్పుడు మీరు ఈ అరిచేయిలో మధ్య భాగాన్ని చూడాలి, ఇలా ఇలా చూడాలి, పైకి వెళ్ళేటప్పుడు పైన చూడాలి. ఇలా ఎందుకు చూస్తామంటే మన చిత్తము మనతో పాటు ఇలా రేజ్ అవుతుంది, మన చిత్తంతో పాటు మన కుండలిని రేజ్ అవుతుంది. రెండోది ఈ రైట్ హ్యాండ్ క్రియాశక్తి. సో మనం ఎలా చేయాలి, ఈ రైట్ హ్యాండ్ నుంచి ఇట్లా ఇలా తిప్పాలి. ఎలా తిప్పుతున్నాను నేను? లోపల నుంచి బయటకు వస్తున్నాను, పైకి ఇట్లా, బయట నుంచి లోపలికి వెళ్ళట్లేదు. ఇది క్లాక్ వైజ్ డైరెక్షన్, గడియారం ఎలా తిప్పుతుందో ఆ డైరెక్షన్. ప్రపంచంలో ఉన్న మంచి పనులన్నీ క్లాక్ వైజ్ ఉంటాయి, స్వస్తిక్ కూడా క్లాక్ వైజ్ ఉంటుంది. యాంటీ క్లాక్ వైజ్ అంటే యాంటీ గణేష. సో మనం ఇలా తిప్పాలి. సో నేను ఈ అరిచేయిలో అది చూసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఇలా పైకి రేస్ చేస్తున్నాను. ఇలా పైన వచ్చినాక ఒక ఆర్టిఫిషియల్ ముడి, ఒక నాట్ కడతాను. కఠినంగా మామూలుగా వదిలేయాలి, ఇలా కట్టెలా తిప్పాల్సిన అవసరం లేదు, మామూలుగా వదిలేయాలి. అక్కడ నాట్ వేసాక పని అయిపోయింది. సో ఇప్పుడు ఇది చేసేటప్పుడు కూడా ఈ రైట్ హ్యాండ్ని ఇలా పైకి వెళ్ళి తిప్పొద్దు, ఇక్కడ మన మణికట్టు ఉంది కదా, అక్కడి వరకు రావాలి. ఇలా నెమ్మది నెమ్మదిగా పైకి వెళ్ళి ఇలా పైకి చూసుకుంటూ ఒక ముడి వేయాలి. ఫస్ట్ టైం ఒక ముడి, రెండోసారి రెండు ముళ్ళు, మూడోసారి మూడు ముళ్ళు, ఇలా చూస్తూ పైన. ఇప్పుడు ఇక్కడ ఉన్న రైట్ సైడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ చాలా ఫాస్ట్ చేస్తారు, ఇలా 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 బయటికి పారిపోయే వాళ్ళు, తొందరగా వెళ్ళాలనుకునే వాళ్ళు, ఎందుకంటే లోపల రైట్ సైడ్ ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వాళ్ళు ఇలా మెల్లిగా చేస్తారు, వాళ్ళు చేసే ప్రోగ్రామ్ అయిపోయింది. So right side left side ఈ రెండు మనకి ఏ విధమైన మెడిటేషన్ యోగా ఇవ్వలేదు. తాంత్రికులందరూ లెఫ్ట్ సైడ్లో ఉన్నారు, సిద్ధులందరూ రైట్ సైడ్లో ఉన్నారు. వాళ్ళకు కొన్ని శక్తులు వచ్చాయేమో కానీ అన్ని రకాల రోగాలు వచ్చి వాళ్ళు సృష్టిలో నుంచి ఎస్కేప్ అయిపోతారు. ఈ కంప్లీట్ యోగా అనేది వాళ్ళకి సంభవించదు, వాళ్ళకి తెలియని విషయం. కొందరేమో తెలిసి కూడా చేస్తారు, వాళ్ళకి ఆ శక్తులు కావాలి.
తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. సో సెంటర్లో ఉంటేనే మనకు యోగా సంభవిస్తుంది. సో మనం ఏం చేయాలి? ఫాస్ట్ కాకుండా స్లో కాకుండా నెమ్మదిగా చేయాలి. నేను ఎంత చెప్పినా మీ లోపల ఉన్న స్థితి ప్రకారమే మీరు లేపుతారు. సో దీని అర్థం ఏంటి? మనం రెగ్యులర్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. Left side balance, right side balance చేసుకోవాలి. సెంటర్ సుషుమ్నా నాడి కూడా ధ్యానం చేసుకోవాలి. ఇలా బ్యాలెన్స్ చేయడం వల్లనే ఆ స్పీడ్ కరెక్ట్ అవుతుంది. మాట్లాడడం వల్ల అవ్వదు. ప్రాక్టికల్, సహజంగా ప్రాక్టికల్ మనం చేయకపోతే లోపల ఉన్న శక్తులు, ఎనర్జీలు మూవ్ అవ్వవు. సో బ్యాలెన్స్ చేసుకోవడం ముఖ్యం. రెండోది ఏంటంటే బంధం తీసుకోవాలి. మరి బంధం ఎలా తీసుకోవాలంటే రెండు చేతులు ఇలా పెట్టుకొని చిత్తము సహస్రారం పైన ఇక్కడ ఉండాలి. ఇప్పుడు మనం ధ్యానం చేస్తాం. నెక్స్ట్ నేను మీకు చెప్తాను, మీకు ఆ ఎక్సర్సైజ్ అయ్యాక ఇక్కడ ధ్యానం పెట్టడం ఏంటో అందరికీ అర్థమవుతుంది. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి వస్తుంది, తెలియని వాళ్ళకి అర్థమైపోతుంది. సో ఇక్కడ ధ్యానం పెట్టుకొని రెండు చేతులు ఇలా పెట్టుకొని మనము ఈ లెఫ్ట్ సైడ్ నుంచి చెయ్యిని ఒక ఇంద్రధనుస్సు లాగా ఇటువైపు తెచ్చి మళ్ళీ వాపస్ ఇలా తీసుకెళ్ళాలి. ఎక్కడి నుంచి అంటే ఇక్కడ కింద మన స్వాధిష్టాన తర్వాత మూలాధార ఈ లెవెల్లో స్టార్ట్ అవుతుంది. సో ఈ లెఫ్ట్ సైడ్ ఇక్కడ నుంచి కాదు, ఇటువైపు ఈ చెయ్యి అటువైపు పెట్టుకొని ఇలా ఇక్కడ నుంచి స్ట్రేట్గా, ఇక్కడ ముందర కాదు వెనకాల కాదు, స్ట్రేట్గా మన బాడీలో మధ్య భాగంలో ఇలా పైకి వచ్చి ఇటువైపు కింది వరకు వెళ్ళాలి. మీరు కూర్చొని ఉంటే మీరు భూమిని కూడా టచ్ చేయొచ్చు ఫస్ట్ ప్రాక్టీస్ చేయడానికి. మళ్ళీ వాపస్ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, నేను ఎంతో హాయిగా చేస్తున్నా, ఇలా ఎంతో హాయిగా చేస్తున్నా. నేను ఇలా కష్టపడట్లేదు, ఏమి ఎక్సర్సైజ్ అవ్వట్లేదు, ప్రాబ్లం అవ్వట్లేదు. కొత్త వాళ్ళు కొంచెం ట్రై చేసినప్పుడు ప్రాబ్లం అయినా రాను రాను నార్మల్ అయిపోతుంది. రెండో విషయం, ఇప్పుడు మీరు ఇలా బంధం తీసుకుంటున్నారు కానీ బంధం అవ్వదు. బంధం ఏంటంటే దేవి కవచం ఉంది కదా, అది చదివితే సాక్షాత్ దుర్గాదేవి మనల్ని ఎంత ప్రొటెక్ట్ చేయగలదో అంత పవర్ఫుల్ ఉంది ఈ బంధం. కానీ ఆ బంధం ఎట్లా సంపూర్ణం అవుతుందంటే ఇదే బంధాన్ని మనము చిత్తం ఇక్కడ పెట్టుకొని నిర్విచార స్థితిలో తీసుకుంటేనే అవుతుంది. మనం యోగ స్థితిలో లేకుండా జస్ట్ ఇట్లా ఫాస్ట్ వెళ్తున్నామని ఏదో ప్లాన్, లేదా ఇలా ఇలా లేదా ఇలా ఇలా అంటే బంధం అవ్వదు. ఫాస్ట్ మీకు క్వాలిటీ కావాలి ధ్యానంలో ఉంటే మీరు ఖచ్చితంగా ప్రాపర్గా తీసుకోవాలి. సో బంధం ఎట్లా తీసుకోవాలో ఇలా చూపిస్తుంది. చిత్తం ఇక్కడ తలపై పెట్టుకొని మూలాధార, స్వాధిష్టాన, నాభి వైట్, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్ర. కావాలంటే మీరు రెండు ఎక్కువ మంది తీసుకోండి, 7, కానీ 6 తీసుకోవద్దు, 5 తీసుకోవద్దు. చాలా మంది ఫాస్ట్ తీసుకుంటూ 5 అనేస్తారు, 7 కౌంట్ అంటే వెళ్ళిపోతూనే ఉంటారు, పని జరగదు. అందుకే ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. బ్యాలెన్స్. లెఫ్ట్ అంటే చిత్తము సహస్రారం పైన పెట్టుకోవాలి. చెయ్యి లెఫ్ట్ సైడ్ కి శ్రీ మాతాజీ వైపు పెట్టి రైట్ సైడ్ భూమాత పైన పెట్టుకోవాలి. చిత్తము సహస్రారంలో నిర్విచారంలో ఉంటూ మన ఇదానాన్ని సంపూర్ణంగా మన చిత్తంలో ఉండాలి. అంటే కింద భాగం ఇక్కడ లెఫ్ట్ మూలాధారం నుంచి ఇలా రేజ్ అయ్యి ఇలా పైకి వచ్చి ఆజ్ఞ చక్రం ఇటువైపు వస్తుంది. సో ఇది మొత్తం భాగంలో మన అటెన్షన్ ఉండాలి, ఇంక ఎటువైపు ఉండదు. రైట్ ఛానల్, బయట వచ్చే శబ్దాలు, ఎవరో ఏడ్చారు, ఒక ప్లేట్ పగిలింది, కుక్కేదో మురిగింది, అట్లా అని చెప్పి ప్రతిదానికి మనం అటు ఇటు చూస్తాం. అలా కాదు, చిత్తం అక్కడికే ఉండాలి. రెండోది, ఈ లెఫ్ట్ ఛానల్ని క్లియర్ చేసుకోవడానికి మనం భూమాతను వాడుకుంటున్నాం. ఈ మొత్తం క్లియర్ చేసుకోవడానికి మనం పంచమహాభూతాలను వాడతాం. మరి పంచమహాభూతాలు మనకి హెల్ప్ చేయాలి, బ్లెస్ చేయాలంటే ఏం చేయాలి? వాటిని గౌరవించాలి. మన శరీరం కూడా పంచమహాభూతాలతో తయారైంది, సో వాటిని గౌరవించాలి. బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ యూరినల్స్ చేయడం, చెత్త అంతా వేయడం భూమాత పైన ఆపేయాలి. అత్యవసర పరిస్థితుల్లో వేరే దారి లేకపోతే వాడుకోవాలి. ఫస్ట్ భూమాతను రెస్పెక్ట్ చేయాలి. చెట్లన్నింటినీ కొట్టేయడం అంటే నేచర్ని హార్మ్ చేయడం మానేయాలి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.